అందరికీ నమస్కారం. తీరం చేరిన నావ 12వ భాగం. వాణి గది తలుపులు బయట పెట్టేశాక రాజారావు కసిదీరా వాణిని తిట్టుకున్నాడు. చేయి కొరికిన చోట విపరీతంగా నొప్పి పెట్టసాగింది. రాక్షసి, రాస్కెల్, బిచ్, ఎన్ని రకాల తిట్లు వచ్చో అన్నీ తిట్టుకుని తలుపులు లాగాడు. గట్టిగా అరిస్తే ఇంట్లో పనివాళ్ల ముందరే కాక స్నేహితుల ముందు చిన్నతనం అవుతుందని కోపం, ఆవేశం బలవంతాన నిగ్రహించుకున్నాడు. అదృష్టవశాత్తు తన గది మధ్య తలుపు ఇటు నుంచే వేసుండడం కనిపించి శాంతి పొంది ఆ తలుపు తీసి వెళ్ళి గాయానికి మందు పట్టించి తాగిన మైకంతో కాళ్ళు తేలిపోతుండగా వాని సంగతి రేపు చూడొచ్చులే అనుకుంటూ పక్క మీద పడ్డాడు. అక్కడ కిషోర్ ఇంట్లో తెల్లవారి 4 గంటల నుంచి పెళ్లి ప్రయత్నాలు ఆరంభమయ్యాయి. రేణు వాకిలి చల్లి అందంగా ముగ్గులు పెట్టేసింది. రుక్మిణి గడపలకి పసుపు కుంకాలు పెట్టింది. రేణు కిషోర్ కలిసి మామిడి తోరణాలు కట్టారు వీధి వరండా అంతా. రేణు వాణి ముస్తాబు కార్యక్రమం రేణు నెత్తిన వేసుకుని కళ్యాణ తిలకం, బుగ్గన చుక్క, పూలజడ కుట్టి ఇంట్లో కొత్త చీరతో అలంకరించి పెళ్లి కూతుర్ని చేసింది. అన్నగారికి కాటిక చుక్క పెట్టి జరీ పంచె కట్టించింది. తొలి వెలుగు రేఖలు విచ్చుకునేసరికి కిషోర్ ఇల్లు పసుపు కుంకాలతో, ముగ్గులతో, తోరణాలతో కలకలాడిపోయింది. భానుడుదయించే వేళకి రేణు చకచకా పక్క ఇళ్ల నలుగురు ముత్తైదుల్ని పిలిచి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేసి హారతి ఇచ్చారు. పాలేరు వెళ్లి నిద్ర మంచం మేంచి పురోహితుడిని లాక్కువచ్చాడు. ముహూర్తాలు లేవమ్మా అంటుంటే ముహూర్తం మీరే పెట్టేయండి వర్జ్యం లేకుండా చూసి అంది రేణు అల్లరి పెడుతూ. సరేనమ్మా, తప్పుతుందా? 7:03 మంచి టైం, మరి ఏర్పాటు కానివ్వండి అన్నాడు పౌరోహితుడు. ఇద్దరు పాలేర్లు చకచకా 2 రాటాలు పాతి కొబ్బరాకులు వేశారు ఇంటి ముందు. వాళ్లే కిషోర్ మిత్రులని పిలుచుకువచ్చారు. ఆ స్నేహితులు చకచకా 2 నిమిషాల్లో ఊరంతా చుట్టుముట్టి సన్నాయి వాయించే మంగల్ని, ఊరి పెద్దల్ని పిలుచుకువచ్చారు. రేణు ఆడవాళ్లందరినీ పిలిచేసింది. బుట్టల కొద్దీ పూలు, అరటిపళ్ల గెలలు, కొబ్బరి బొండాలు, కూరలు పొలం నుంచి రైతులు తీసుకొచ్చారు. పాలేర్లు వెనకాతల గాడిపోయి తవ్వారు. నలుగురైదుగురు స్త్రీలు కొంగులు బిగించి కాఫీ ఉప్మాలు తయారు చేయడంలో పడ్డారు. కిషోర్ ఊళ్ళో అందరికీ ప్రీతిపాత్రుడేనేమో ప్రతి ఒక్కరూ ఆ వేడుకలో పాల్గొన్నారు. ఊరి పెద్దలు వాణి రాజారావుకి నిర్ణయించిన సంబంధం అని విని కిషోర్, ఏమిట్రా బాబు ఇది, అల్లరవుతుందేమోరా నాయన అన్నారు భయపడుతూ. మీరంతా అండగా ఉన్నారు పెద్దనాన్న, నాకేం భయం, అన్యాయాన్ని చూసి సహిస్తూ ఎలా ఊరుకోమంటారు బాబాయ్ అంటూ అందరికీ వినయంగా నచ్చచెప్పాడు. అయినా ఎందుకన్నా మంచిదని నలుగురు వస్తాదులని ఇంటికి నాలుగు వైపులా నిలబెట్టి, ఒరే ఆ రాజారావు గారి మనుషులెవరైనా వచ్చి అల్లరి పెడితే కాళ్ళిరక్కొట్టండి అని ఆర్డర్ జారీ చేశారు పెద్దలు. ఉదయం 7:03 సన్నాయి మోగుతుండగా ఊళ్ళో పెద్దల ముందు పౌరోహితుడు మంత్రాలు చదువుతుండగా మంగళసూత్రం కట్టేశాడు కిషోర్. అక్షతలు పూలజల్లులా కురిశాయి. బుట్టల కొద్దీ పూల రేకులు తలంబ్రాలుగా పోశారు కిషోర్ మిత్రులు.
ఇక్కడ వాణి పెళ్లి జరిగిపోతుండగా అక్కడ అలవాటుగా ఉదయం లేవని వాణి గురించి పనివాళ్ళు ఆశ్చర్యపడ్డారు. వాణి ఇంట్లో ఎక్కడా పనివాళ్లకు కనిపించలేదు. అనసూయమ్మకు ఆ వార్త చెప్పారు. ఆవిడ గాబరా పడిపోయింది. రాత్రికి రాత్రి ఏమైంది, ఆడపిల్ల ఎక్కడికి వెళ్ళిపోయింది అంటూ ఆదుర్దా పడింది. రాత్రి అయ్యగారి కేకలు వినబడ్డాయమ్మా అంది. దాంతో ఆవిడ మరింత గాబరా పడింది. అర్ధరాత్రి ఏం చేశాడో, ఆ బాధపడలేక ఎటు వెళ్ళిందో, వెతకండర్రా వాణ్ణి, లేపండర్రా అంటూ ఆందోళన పడింది. రాజారావుని లేపడానికి ఎవరికీ సాహసం కలగలేదు. 7:30కి రాజారావు లేచేసరికి అక్కడ వాణి పెళ్లి తంతు పూర్తయింది. అనసూయమ్మ కొడుకుని పిలిచి నిలేసింది. వాణి ఇంట్లో లేదని విని కాస్త గాబరా పడ్డాడు రాజారావు. ఆడపిల్ల అర్ధరాత్రి ఇల్లు వదిలి వెళ్ళేటంత సాహసించిందంటే నీవేం అత్యాచారం తలపెట్టకపోతే వాణి అర్ధరాత్రి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అనసూయమ్మకి కొడుకు వ్యవహారం చూస్తుంటే రోజురోజుకి అసహ్యం పుడుతుంది. కన్న కొడుకు అన్న అభిమానం కూడా మిగలడం లేదు. తల్లి తన్ను చిన్నపిల్లాళ్లా దండిస్తుంటే రాజారావుకి పౌరుషం కోపం వచ్చాయి. మొహం ముడుచుకుని, అదంతా మీకు అనవసరం, ఆ విషయం నేను చూసుకోగలను. ఎవరినే హద్దులో ఉంచాలో నాకు తెలుసు. ఎక్కడికి వెళ్తుందో, నన్ను కాదని ఎక్కడ బ్రతకగలదో చూస్తాను. ఇంకెక్కడికి, ఆ కిషోర్ గాడింటికో లేక వాళ్ళ ఊరే పోయిందో. ఇప్పుడు తప్పించుకుంది, రేపు పెళ్ళయ్యాక ఎలా తప్పించుకుంటుందో చూస్తాను కసిగా అంటూ పళ్ళు కొరికాడు. అనసూయమ్మ కొడుకు వంక తిరస్కారంగా చూసింది. పెళ్ళి ఇంకా నిన్ను ఇంత జరిగాక నిన్ను పెళ్లాడుతుందని అనుకుంటున్నావా? నీ అత్యాచారాలని ఏ ఆడపిల్ల సహించదు రాజా. పద్మావతి పాఠం నేర్పినా నువ్వు మారలేదు. నాకదే విచారంగా ఉంది. రాజారావు మోహం జేవురించింది. అడ్డమైన వాళ్ళ మీద ఉన్న అభిమానంలో నూరో వంతు కొడుకు మీద ఉంటే బాగుంటుంది కటువుగా అన్నాడు. ఆ వాణి పోతే మరో రాణి వస్తుంది. అందుకోసం బుర్రలు బద్దలు కొట్టుకోనక్కర్లేదు విసురుగా అంటూ బయటికి వెళ్ళిపోయాడు. అనసూయమ్మ నిట్టూర్చింది బాధగా. వాణి లాలనగా పిలిచాడు కిషోర్ ఆమె కళ్ళలోకి చూస్తూ. ఆ పిలుపులో అనురాగానికి కంపిస్తూ అంది కళ్ళు వాల్చుకుని వాణి. కిషోర్ నెమ్మదిగా వాణి చేయి తన చేతిలోకి తీసుకుని మృదువుగా గాజులు సవరిస్తూ, వాణి నీకేమనిపిస్తుంది ఇదంతా? పెళ్లికూతురు ముస్తాబులో ఉన్న వాణిని చూస్తూ అడిగాడు. ఏదంతా? ఇదే, నీవిలా రాజారావు భార్య అవ్వాల్సిన దానివి. మనమిద్దరం ఇలా కలవగలమని ఎప్పుడైనా అనుకున్నావా? Marriages are made in heaven అన్నది ఎంత నిజం వాణి. 4 రోజుల క్రితం వరకు మనం ఒకరికొకరం తెలియం. ఈ 4 రోజుల్లో ఎంత చేరువయ్యాం. ఒక్కసారి జరిగిందంతా ఇంకా ఏదో కల్లో మాదిరిగానే ఉంది కిషోర్కి. జరిగింది సరే, జరిగిపోయింది. జరగబోయేది తలుచుకుంటే భయంగా ఉంది నాకు వాణి దిగులుగా అంది. ఇప్పుడు వద్దంటే వినకుండా ఇలా బయలుదేరదీశారు. అక్కడ ఏం అవమానాలు ఎదుర్కోవాలో మీరు, నాకదే భయంగా ఉంది. కిషోర్ కొంటిగా చూశాడు. మనం ఏదో అపరాధం చేసినట్టు పిరికి వాళ్ళల్లా దాక్కున్నామనే అవకాశం అతనికి ఎందుకు ఇవ్వాలి?
చేసిన పని ధైర్యంగా చేశామని తెలియజెప్పడం మంచిది వాణి. ఎప్పుడైనా ఎదుర్కోవలసినదేగా ఈ సంఘటన. ఎంత త్వరగా పూర్తయితే అంత నిశ్చింతగా ఉండొచ్చుగా. అంతేకాక పెద్దమ్మగారి ఆశీర్వాదం పొందకుండా ఎలా? రాజారావు గారి ముందు కాకపోయినా ఆమె ముందు మనం దోషుల్లా నిలబడి సంజాయిషీ ఇచ్చుకోక తప్పదు. ఆవిడ క్షమించి ఆశీర్వదిస్తారని నా నమ్మకం. ఒక ప్రశ్నకి మీరు ఇప్పుడు సమాధానం చెప్పి తీరాలి. ఇన్నాళ్ళు తప్పించుకున్నారు, ఇప్పుడు ఇంకా ఊరుకోను. ఇప్పుడు ఇంకా రాజారావు గారి సంగతంతా చెప్పండి. ఆ పద్మావతి గారెందుకు వెళ్ళిపోయారు వగైరా సంగతులన్నీ చెప్పాల్సిందే కుతూహలంగా అడిగింది వాణి. ఇప్పుడా అన్నాడు కిషోర్ నవ్వుతూ. అయినా ఇతరుల సంగతులు తెలుసుకోవాలని ఎందుకంత ఆరాటం మీ ఆడవాళ్లకి? కొంటిగా కవ్వించాడు. ఆ ఇప్పుడే చెప్పండి. ఎలాగో ఇంకో గంట పడుతుంది వెళ్ళేసరికి, ఈలోగా చెప్పేయండి అంది వాణి ఆరాటంగా. వివాహతంతు ముగిసి వెనక ఆడవాళ్లందరూ గాడిపొయ్యి దగ్గర భోజనాల ఏర్పాట్లు చూస్తున్న సమయంలో, అమ్మా ఈలోగా పెద్దమ్మగారికి కనబడి విషయం చెప్పి వస్తామమ్మా అన్నాడు కిషోర్. ఇప్పుడా? భోజనాలు చేసి వెళ్ళకూడదు అంది రుక్మిణి సందేహిస్తూ. రాజారావు ఇక్కడికి వచ్చి మన ఇంట్లో రభస చేసే అవకాశం ఇయ్యడం కంటే ముందు మేమే వెళ్ళడం మంచిది. ఎంత మీ వంటలయ్యేలోగా 12లోగా తిరిగి వచ్చేస్తాం. వెంట ఎవరినన్నా కరణం గారినన్నా మున్సబ్ గారినన్నా తీసుకెళ్ళి కిషోర్, ఎందుకైనా మంచిది అంది రుక్మిణి భయపడుతూ. పర్వాలేదమ్మా, నేను చేసిన పని నేను సమర్థించుకోవడం చేత కాని అసమర్థుణ్ణి కాను. మరొకరి వకాల్తా వద్దులే, కష్టమో నిష్ఠూరమో నన్నే ఎదుర్కొని అన్నాడు కిషోర్ నిబ్బరంగా. అదేం లేదమ్మా, ఈ 2 గంటలు ఏకాంతం కోసం ఎవరూ వద్దంటున్నాడు అన్నయ్య. నేను వస్తున్నాను, జాగ్రత్త రేణు హాస్యంగా అంటూ బండి ఎక్కబోతున్నట్టు నటించింది. తంతాను, బండి ఎక్కితే జాగ్రత్త కిషోర్ నవ్వుతూ బెదిరించి బండి ఎక్కాడు. ఏడవకు నాయనా, రాన్లే అంటూ రేణు నవ్వుతూ వాణిని బండి ఎక్కించి చెయ్యి ఊపింది. జాగ్రత్త కిషోర్, ఆవేశపడకు, ఏమన్నా మాట్లాడకు రుక్మిణి మరోసారి హెచ్చరించింది. ఏం చెప్పమంటావు? నీ సందేహాలేమిటో అడిగే. అయినా కొత్త దంపతులు మాట్లాడుకోవాల్సినవి ఇవా? కిషోర్ కొంటిగా నవ్వుతూ ఎడ్ల పగ్గాల్ని వదిలి బండిలో వాణి ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. వాణి సిగ్గుపడింది. కిషోర్ వంక చూడకుండా రాజారావు గారి సంగతంతా చెప్పండి ముందు నుంచి కుతూహలంగా అడిగింది. వాణి, మా పెద్దమ్మగారిది పాపం ముందు నుంచి దురదృష్ట జాతకమే అనుకో. ఆవిడ ఈనాటికి ఎంత అందంగా ఉన్నారంటే ఆ కాలంలో ఎంత అందగత్తో ఆలోచించు. లేనింటి పిల్ల అయినా ఆమె అందం చూసి వ్యసనపరుడైన కొడుకు దారిలో పడతాడేమోనన్న ఆశతో ఆవిడ మామగారు ఈవిడ్ని కొడుక్కి చేశారు. చదువు అంత లేదు అతనికి, పైగా వ్యసనాలు. తండ్రి పోయే వరకు ఎలాగో రహస్యంగా ఉంచిన వ్యసనాలు ఆయన పోయి ఆస్తికి హక్కుదారుడు కాగానే ఒక్కుమ్మడిగా విజృంభించి తాగుడు, రేసులు, క్లబ్బులు, పేకాట, స్త్రీ వ్యసనం, ఇది లేదు అది లేదు అనకుండా పల్లె వదిలి పట్నంలోనే కాపురం పెట్టేసేవారు హోటల్లో.
హోటల్ విసుగొచ్చి ఏకంగా పట్టణంలోనే కాపురం పెట్టడానికి కొంత పొలం అమ్మేసి ఆ డబ్బుతో పట్టణంలో ఇల్లు కొనేశాడు. ఈ పల్లెలో ఇల్లు అమ్మాలన్నా కొనేవారు లేకపోయారు. యజమానులు ఊళ్ళో లేకపోవడం వల్ల కౌలుదారులు శిస్తులు ఇయ్యకపోవడం, లెక్కల కోసం ఉంచిన గుమస్తా, రైతులు కలిసిపోయారు. రాబడి తగ్గి ఖర్చులు పెరగడంతో భూములు తరిగిపోసాగాయి. భర్త వ్యసనాలు చూస్తూ ఏమనలేక అన్నా లెక్కలేని భర్తని ఆవిడ ద్వేషించడం తప్ప ఏనాడూ ప్రేమించలేకపోయింది. హోటళ్లలో సుందరాంగుల నకిలీ బిగిబిగిల ముందు ఈవిడ సంసారపక్షం అందం ఆయన కంటికి ఆనేది కాదు. ప్రేమకి వాంఛకి సంబంధం లేదు కనుక కాపురానికి వచ్చిన తొలి మోజుల ఫలితంగా రాజారావుని కన్నది ఆవిడ. బిడ్డ పుట్టాక భార్యలో అసలేం అందం కనబడక ఆవిడ జోలికి వెళ్లడం పూర్తిగా మానుకున్నాడు. ప్రేమ లేకపోయినా కనీసం భార్యకి గౌరవమైనా ఇచ్చేవాడు కాదు. ఆయన్ని ఏ విధంగానూ మార్చలేక భర్త ఎలా పోయినా ఇలా ఆస్తి తగలేస్తే రేపు కొడుకు గతి ఏమిటని ఆవిడ దిగులు పడి భర్తని వ్యసనాలు తగ్గించుకోమని గోల పెట్టేది. ఆవిడ గోల ఆయన చెవిని దూరేది కాదు. దూరిన నాడు తన్ని విసిగిస్తున్నందుకు ఆవిడ మీద చేయి చేసుకునేవాడు. రాజారావు పెద్దవాడయ్యే వరకు ఆయనే బ్రతికుంటే ఈనాడు రాజారావు ఈ స్థితిలో ఉండేవాడు కాదు. అదృష్టవశాత్తు మితిమీరిన వ్యసనాలు ఆయన్ని అతి త్వరలోనే పొట్టన పెట్టుకోవడంతో తల్లి కొడుకులు బ్రతికిపోయారు. ఆయన గతించే నాటికి 60 ఎకరాల పొలం, 1,00,000 రూపాయల అప్పు మిగిలాయి. అంతంత అప్పులున్నట్టే ఆవిడికి తెలియదు. మరో మార్గం లేక పట్టణంలో ఇల్లు అమ్మి అప్పులు చెల్లగొట్టి మిగిలిన డబ్బుతో ఆవిడ తిరిగి పల్లె చేరింది. ఆడదైనా మంచి వ్యవహార దక్షతతో వ్యవహారం చేతబట్టి కౌలుదారులని చేతిలోకి తెచ్చుకుంది. దూరపు బంధువుని సాయం తెచ్చుకుని చేతిలో మిగిలిన డబ్బుని కంపెనీలలో వాటాలు తీసుకుంది. రాజారావు రూపానికి తల్లి పోలికైనా గుణాలు మాత్రం తండ్రివి. తండ్రి కోపం, చిరాకు, స్త్రీ అంటే చులకన భావం, అహంకారం, పంతం, మొండితనం వగైరా బుద్ధులన్నీ వచ్చాయి. తండ్రి ఛాయ పడకుండా అంత జాగ్రత్తగా పెంచిన కొడుక్కి తండ్రి బుద్ధులు వచ్చినందుకు ఆవిడ విచారించింది. కొడుకు పెరిగి పెద్దవాడవుతున్నందుకు ఆవిడికి సంతోషం కంటే దిగులే ఎక్కువ వేసింది. బుద్ధులు ఎలా ఉన్నా కనీసం చదువు అబ్బితే ఆవిడికి సంతోషంగా ఉండేది. తను కష్టపడి అతి జాగ్రత్తగా చూసుకుంటూ కాపాడుతున్న ఈ కాస్త ఆస్తి హరించిపోయేలోగా కొడుకు పెద్ద చదువులు చదివి ఉద్యోగం చేస్తాడన్న ఆశ రోజురోజుకి క్షీణించిపోయింది. రాజారావుకి చదువులో చురుకుతనం లేదు. బిఏ 3 ఛాన్సుల్లో పాసై చదువు చాలించాడు. ఇంక చదువుకున్నా ప్రయోజనం లేదని పెద్దమ్మగారు గ్రహించింది. రాజారావు పెద్దవాడవుతున్న కొద్దీ ప్రతిదానికి ఆడదాన్ని, తల్లిని డబ్బడగాలంటే చిరాగ్గా ఉండేది. తల్లి అజమాయిషీలో ఉండడం, ఆవిడ ప్రతి లెక్క ఆరా తీయడం అవమానంగా కనిపించింది. బిఏ అయిపోగానే చదువుకని తల్లి పంపే డబ్బు రాకపోవడంతో ఇదివరకులా పుస్తకాలు, పరీక్షలంటూ డబ్బడగడానికి వీలు లేకపోవడంతో అతని పరిస్థితి గట్టున పడ్డ చేపలా తయారైంది. మాటిమాటికి తల్లిని డబ్బడగడం, అంత పెద్ద మొత్తం ఎందుకని ఆవిడ నిలేయడం, ఇద్దరికీ ఘర్షణ ఆరంభమైంది.
ఆఖరికి ఓ రోజు నీకనవసరం, ఇది నా ఆస్తి, నేను చూసుకోగలను, ఆడదానివి నీ పెత్తనం ఏమిటి అని తల్లిని ఎదిరించాడు. అప్పుడు ఆవిడ ఇంకేం మాట్లాడకుండా తాళం చెవులు కొడుకు చేతిలో పెట్టి మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి తల్లి కొడుకుల మధ్య మాటలు తగ్గాయి. వాడి అదృష్టం ఎలా ఉంటే అలా జరుగుతుంది అని నిట్టూర్చడం మినహా ఏమీ చేయలేకపోయింది. రాజారావు చేతిలో అదృష్టరేఖ బాగానే ఉండడం వల్ల కాబోలు తండ్రిలా వ్యసనాలు ఉన్న ధనరేఖ రోజురోజుకి తరగడం అటుంచి పెరిగింది. డబ్బు నీళ్ళలా ఖర్చు పెట్టినా చదువులో లేని తెలివితేటలు వ్యవహార దక్షతలో ఉండడం వల్ల అతను తీసుకున్న షేర్లు, రకరకాల బిజినెస్ల్లో అతను పెట్టిన పెట్టుబడులు అన్నీ అతని రాబడిని పెంచాయి. బుద్ధులు ఎలా ఉన్నా చిప్ప చేతికి తెచ్చుకోకుండా వ్యవహారం నడిపించే తెలివితేటలు ఉన్నందుకు సంతృప్తి పడింది తల్లి. బిజినెస్ పేరుతో నెలకి 25 రోజులు పట్టణంలో కొడుకు చేసే పనులు పెద్దమ్మగారికి తెలుసు. లంకంత భవంతిలో బిక్కుబిక్కుమని తను ఒకత్తి.